స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహాను చూద్దాం. సోమేశ్వరం నుంచి బాలరాజు ఇలా రాస్తున్నారండి. మా పాప వయసు 6 సంవత్సరాలు, బరువు 11 కిలోలు. ఆమె మూత్రం పోసినప్పుడు తెల్లగా పోస్తోంది. అది 15 నిమిషాలకు ఎర్రగా బ్లీడింగ్ లాగా మారుతుంది. పాపకు 6 నెలల వయసు ఉన్నప్పటి నుంచి ఇలా జరుగుతుంది. చిన్నతనంలో పరీక్షలు చేయిస్తే 1+ షుగర్ ఉందన్నారు. వయసు పెరిగే కొద్దీ ఇది తగ్గుతుందన్నారు. ఇప్పటికీ సమస్య అలాగే ఉంది. మాది మేనరికం. మేనరికం వల్లే ఇలా జరుగుతుందా? మా పాపకు నయమయ్యేదెలా అని అడుగుతున్నారు.
బాలరాజు గారు, మీ పాపలో ఉన్న జబ్బుని మోస్ట్ లైక్లీ పార్ఫీరియా అనే ఒక జబ్బు అనుకుంటున్నాను. అంటే పార్ఫిన్ మెటబాలిజంకి సంబంధించిన జబ్బు. దానివల్ల మీరు పోసినప్పుడు పాప పోసినప్పుడు తెల్లగా ఉన్నా కానీ కొంతసేపటి అది ఎర్రగా తయారయ్యే అవకాశం ఉంటుంది. సూర్యరశ్మి చేరిన తర్వాత అది ఎర్రగా తయారయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు అర్జెంటుగా కొన్ని పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఇన్స్టిట్యూషనల్ అప్రోచ్ అంటే ఒక ఇన్స్టిట్యూషన్, ఒక పెద్ద హాస్పిటల్ని సంప్రదించి ఈ పార్ఫీరియాకి సంబంధించిన ఇన్వెస్టిగేషన్, లేకపోతే ఇంకే కారణం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉందో ఆ ఇన్వెస్టిగేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది చిన్న విషయంగా నేను పరిగణించే అవకాశం లేదు.
కర్నూలు నుంచి పరశురాం ఇలా అడుగుతున్నారండి. నాకు 40 ఏళ్ళు. నాకు మొదట్లో కుడిపక్క దవడ ఎముక బాగా పట్టేసేది. ఇప్పుడు కింది దవడ పై దవడ బిగుసుకుపోతున్నాయి. దీంతో నోరు సరిగా తెరవలేకపోతున్నాను. అలాగే పళ్ళు కూడా సగం అరిగిపోయాయి. ఒక డాక్టర్ని కలిస్తే ఈ సమస్యకు ట్రీట్మెంట్ లేదన్నారు. నిజమేనా? సమస్య తీరే మార్గం చెప్పండి అంటూ అడుగుతున్నారు.
పరశురామ్ గారు, వీటిని మేము బ్రక్సిజం అని అంటాం. అంటే చాలా కొంతమందిలో ఈ దంతాలని పళ్ళని నూరే అలవాటు ఉంటుంది, లేదా దంతాలని కొరికే అలవాటు ఉంటుంది. సో వాటిని క్లెంచింగ్ లేదంటే గ్రైండింగ్ అని అంటాం. ఇలా చూసినట్టయితే ఈ క్లెంచింగ్ లేదంటే గ్రైండింగ్ ఉన్నట్టయితే ఒకటి దంతాలు బాగా అరిగిపోతాయి, రెండోది కండరాలు గట్టిగా పట్టేస్తాయి. ఈ కండరాలు పట్టేసినట్టయితే మీకు తెరవటానికి మీకు బాగా ఇబ్బంది కలిగిస్తుంటుంది. సో ఈ కండరాలు, దంతాలు ఇవి రెండే కాకుండా ఈ కండరాల వెనక వైపు ఉన్న మన జాయింట్, టెంపరోమాండిబులర్ జాయింట్ అని అంటాం. ఈ కింది దవడకి మన స్కల్కి ఉండే జాయింట్, అక్కడ కూడా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఆ జాయింట్లో కూడా ఇబ్బంది వచ్చినట్టయితే మీకు తెరవడంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో దీనికి చికిత్స మనము ఏ దశలో ఉంది అని చూసి దాని ప్రకారం మనం చికిత్స చేస్తాము. మనము స్పెషల్గా రెండో దశలో ఉన్నట్టయితే ఆ కండరాలకి ఒక్లూజల్ స్ప్లింట్ అని వాడుతూ మౌత్ ఓపెనింగ్ వచ్చిన తర్వాత ఆ దంతాలకి రూట్ కెనాల్స్, క్యాప్స్ చేసేసి మళ్ళీ ఒరిజినల్ హైట్కి తీసుకొస్తాం. మూడోది మీకు ఈ టెంపోరోమాండిబులర్ జాయింట్, ఆ జాయింట్ ఎఫెక్ట్ అయి ఉన్నట్టయితే ఆ జాయింట్ నార్మల్ స్థితికి తీసుకురావటానికి మెడిసిన్స్ వాడతాము. ఒకవేళ అలా కానట్టి పక్షంలో మనం శస్త్రచికిత్స చేసి ఈ టెంపోరోమాండిబులర్ జాయింట్ని నార్మల్ స్థితికి తీసుకురాస్తాం.
ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఒక చిన్ని చిట్కా మీకోసం.
కాలిన గాయాలు త్వరగా మానడానికి నిత్యం వాటిపై కలబంద గుజ్జును పూస్తూ ఉండండి. గాయాలు త్వరగా మానడంతో పాటు నొప్పి, బాధల నుంచి కూడా మంచి ఉపశమనంగా ఉంటుంది. మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాయండి. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512, లేదా sukhibhava@etv.co.inకు ఈమెయిల్ కూడా చేయవచ్చు.
మీ ఆరోగ్య సంజీవిని సుఖీభవ కార్యక్రమాన్ని ఇప్పుడు www.youtube.com/etv2india link ద్వారా వీక్షించండి.